హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే ఏపీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు అధికారిక సమావేశంలో కూడా మాట్లాడడం జరిగింది. ఇక ఈ రైతుల ఖాతాలలో మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, రుణమాఫీకి సంబంధించి అర్హుల జాబితాను కూడా ఈ విధంగా ప్రకటిస్తామని అయితే తెలిపారు. అంటే ఏ ఏ రైతుల ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, మొదటగా ఏ ఏ జిల్లాల రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ చేస్తారు, ఇక అర్హుల జాబితాను కూడా ఏ విధంగా పరిగణిస్తారు, ఏ విధంగా పరిగణించి ఏ రైతులకు ఈ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు వీలవుతుంది, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో అయితే వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారిక సమావేశంలో మాట్లాడుతూ అందరికీ కూడా శుభవార్తను అయితే తెలియజేశారు. ఎవరైతే రైతులు ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే తెలిపింది. అదేవిధంగా ఈ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. మొదటగా ఏ రైతులకి డబ్బులు అనేది కూడా జమ చేస్తుందంటే, ఎవరైతే రైతులు మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకుని వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకొని ఈ అంటే ఉచిత పంటల బీమా అనేది కూడా పొందుతున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో, అలాగే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కూడా అంటే పంట నష్టపోయిన రైతులు ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలా అప్లై చేసుకుని ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం అయితే వర్తిస్తుందని, అలాగే యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు అయితే డబ్బులు అనేది కూడా రైతులకు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అందజేస్తామని అయితే తెలిపారు. ఇక రుణమాఫీకి సంబంధించి కూడా గోల్డ్ లోన్ కావచ్చు, పట్టాదారు పాస్బుక్ లోన్ కావచ్చు, ఇలా బ్యాంక్ లోన్ అనేది కూడా మీ యొక్క గోల్డ్ లోన్ కావచ్చు, పట్టాదారు పాస్బుక్ లోన్ కావచ్చు, ఇవి కూడా పెట్టి డబ్బులు అనేది కూడా తీసుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం కూడా వర్తిస్తుందని, వారందరికీ కూడా రుణమాఫీ చేసే అవకాశం ఉందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అంటే సకాలంలో కూడా డబ్బులు అనేది కూడా వడ్డీ తిరిగి చెల్లిస్తుండాలని, రెన్యువల్ అనేది కూడా సక్రమంగా చేసుకుని ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. అలాగే ఇక రెన్యువల్ ప్రూఫ్స్ అనేది కూడా వాటి ఆధారంగా తీసుకుని ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి అర్హత ఉన్నటువంటి రైతులందరినీ కూడా పరిగణనలోకి తీసుకుని ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా అందజేస్తామని అయితే తెలిపారు. దీనికి సంబంధించి కూడా కొత్త జీవో అయితే ఇక్కడ విడుదల చేశారు. ఇక కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అధికారులందరినీ కూడా సంప్రదించి ఒక క్యాబినెట్ మీటింగ్ లాగా ఏర్పాటు చేసుకుని అందరితో కూడా చర్చించి ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. అలాగే వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోకపోయినా, లేదా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకోకపోయినా, బ్యాంకు ఖాతాలకు కూడా అప్డేట్ అనేది లేకపోయినా వెంటనే కూడా అప్డేట్ చేసుకోండి. మీకు ఈ డబ్బులు అనేది కూడా ఒకేసారి అయితే జమ చేయడం జరుగుతుంది. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం చేస్తున్నారు. ఎందుకంటే టైం అనేది కూడా ఉంది కదా, చేస్తాంలే, లేదా అవకాశం ఉన్నప్పుడు ఎందుకు మనం ఇప్పుడు చేసుకోవాలి అనేసి అయితే ఆలోచిస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికి వీలుండేందుకు ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారంటే ఈ పథకానికి సంబంధించి కూడా డబ్బులు అనేది కూడా పొందడానికి వీలుంటుంది. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి ఎప్పటి నుంచినో కీలక అప్డేట్లు అనేది కూడా వస్తున్నాయి, కానీ డబ్బులు అయితే విడుదల చేయలేదు. ఇక ఈసారి మాత్రం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసి నేరుగా రుణమాఫీకి సంబంధించి కూడా అర్హుల జాబితాను కూడా విడుదల చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ముందుగానే చెప్పినటువంటి పనులన్నీ కూడా పూర్తి చేస్తేనే రుణమాఫీకి అర్హత సాధిస్తారు. ఇక రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ఎంత విడుదల చేస్తే అంత డబ్బులు అనేది కూడా మీరు పొందడానికైతే వీలుంటుంది. కాకపోతే ప్రతి రైతు కూడా వెంటనే పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలి. అలాగే వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకోవాలి. నష్టపోయిన పంటలన్నీ కూడా ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి. అంటే మీ యొక్క ఏ పంటలు అయితే వరి పంటలు వేసి నష్టపోయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకోండి. అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ అనేది కూడా చేసుకోండి. ఇక రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ఎంత జమ అవుతాయంటే యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు అయితే రైతులకు రుణమాఫీ చేసే అవకాశం అయితే ఉంది. కాకపోతే డేట్ అనేది కూడా ఫిక్స్ చేయలేదు, కానీ త్వరలోనే డేట్ అనేది కూడా ఫిక్స్ చేస్తారు. అలాగే అర్హుల జాబితాను కూడా ఇన్పుట్ సబ్సిడీ పొందుతున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా పరిగణనలోకి తీసుకొని, అలాగే మీ యొక్క గోల్డ్ లోన్, పట్టాదారు పాస్బుక్ లోన్ పొందినటువంటి రైతులు ఎంతైతే డబ్బులు అయినది కూడా బ్యాంకులో తీసుకుని ఉన్నారో, అలాగే సకాలంలో వడ్డీ అనేది కూడా తిరిగి చెల్లిస్తున్నటువంటి రైతులందరినీ కూడా అర్హుల జాబితాలో చేర్చుకొని రైతులందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసే అవకాశం ఉంది. డబ్బులు అనేది కూడా నేరుగా ఎటువంటి లంచం అనేది లేకుండా రైతుల ఖాతాలలో జమ చేస్తారు. వెంటనే కూడా ప్రతి రైతు నిర్లక్ష్యం అయితే చేయకుండా నేను చెప్పినటువంటి పనులన్నీ కూడా పూర్తి చేయండి. మీ యొక్క ఖాతాలలో కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక అప్డేట్ అనేది కూడా మనకి ఈ నెల లాస్ట్లో కానీ లేదా రేపు నెల మొదటి వారంలో మనకి అప్డేట్ అనేది కూడా ఇస్తారు. అప్డేట్ ఇచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి రైతుకి కూడా తెలియజేస్తాను. వెంటనే కూడా టైం ఉంది కదా అని చెప్పేసి నిర్లక్ష్యం అయితే చేయకండి. వెంటనే ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోండి. ఎందుకంటే అవకాశం అనేది కూడా ఒకసారి మాత్రమే వస్తుంది. టైం అనేది కూడా అయిపోయిందంటే ఖచ్చితంగా మీరందరూ కూడా అనర్హులు అవుతారు. అనర్హులైన తర్వాత మళ్ళీ ఈ పథకాలకు సంబంధించి డబ్బులు పొందాలంటే పొందడానికి వీలైతే ఉండదు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకుని వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటారు. Thank you for watching our video.